హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎప్పటిలాగా ఈరోజు కూడా మంచి మంచి tips తో అయితే నేను మీ ముందుకు వచ్చానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ వచ్చేసరికి మన దగ్గర ఇలాంటి బాటిల్స్ అయితే ఉంటాయి కదండి. ఇలాంటి బాటిల్స్ని అయితే చాలా బాగా యూస్ చేసుకోవచ్చండి. ఫస్ట్ ఒక బాటిల్ అయితే తీసుకున్నానండి. దానికి వచ్చేసరికి నేను పైన ఉంటుంది కదండి, దాన్ని అయితే తీసేస్తున్నానండి. తీసేసిన తర్వాత మనం సగానికి అయితే కట్ చేసుకోవాలండి. పూర్తిగా అయినా కట్ చేసుకోవచ్చు, లేకుంటే కొంచెంగా ఉంచేసుకొని అయినా కట్ చేసుకోవచ్చు అండి. కట్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలండి. దీన్ని అయితే మనం చాలా బాగా అయితే యూస్ చేసుకోవచ్చండి. అది ఎలా అంటే కొత్తిమీర అనేది మనం ఏ విధంగా పెట్టినా సరేనండి, మనకి ఒక ఫోర్ ఫైవ్ డేస్కేనండి లోపలంతా కుళ్ళిపోయినట్టు అయిపోతుందండి. అలా లేకుండా ఉండాలి అని అంటే కొత్తిమీర అనేది చాలా ఫ్రెష్గా ఎన్ని రోజులు ఉన్నా సరేనండి, నెలలు ఉన్నా సరేనండి, ఫ్రెష్గా ఉండాలంటే ఈ విధంగా చేసాము అని అంటే కొత్తిమీర అనేది చాలా ఫ్రెష్గా ఉంటుందండి. అది ఎలా అనేది నేనైతే చూపించబోతున్నానండి. చూడండి, ఫస్ట్ ఈ విధంగా అయితే మనం బాటిల్ అనేది కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే పూర్తిగా అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే కొంచెంగా ఉంచుకొని అయినా కట్ చేసుకోవచ్చు అండి. ఎలా అయినా ప్రాబ్లం లేదు. తర్వాత వచ్చేసరికి కొంచెం వాటర్ అనేది వేసుకోవాలండి. ఇలా వాటర్ అనేది వేసుకున్న తర్వాత మనం కొత్తిమీర అనేది తెచ్చుకున్న వెంటనే మనకి ఫస్ట్ ఏమైనా బాగలేని ఉంటే ఫస్ట్ నీట్గా అయితే సెట్ చేసుకుని సెట్ చేసుకోవాలండి. కొంచెం బాగలేనిది పెట్టేసుకున్నా కూడా మిగతాది కూడా కుళ్ళిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఫస్ట్ అయితే నేను నీట్గా అయితే పెట్టేసుకుంటున్నానండి. ఈ విధంగా నీట్గా అయితే మనం సెట్ చేసుకున్న తర్వాత మనం దీంట్లో అయితే నేను చూపించాను కదండి, దాంట్లో అయితే పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టేసుకున్నాము అని అంటే కొత్తిమీర అనేది నెలలైనా సరే అండి చాలా ఫ్రెష్గా ఉంటుందండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా పెట్టేసుకోవాలండి. వాటర్ అయితే మాత్రం మనం త్రీ డేస్కి ఒకసారి, ఫోర్ డేస్కి ఒకసారి వాటర్ అనేది ఒక్కటి చేంజ్ చేసుకుంటే చాలండి. మనకు డైలీ అవసరం ఉంటుంది కదండి, అప్పుడు తీసేసుకొని రిమైనింగ్ ఇలానే పెట్టేసుకున్నాము అని అంటే మనకు నెలలైనా సరేనండి చాలా ఫ్రెష్గా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది అనేది మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చూడండి ఎంత నీట్గా ఉందో చూడండి, చాలా బాగుంటుందండి, చాలా ఫ్రెష్గా అయితే ఉంటుందండి. చూడండి, ఈ విధంగా అయితే మనం పెట్టుకున్నామనంటే నెల రోజులైనా సరేనండి ఫ్రెష్గా ఉంటుందండి. మనం ఎలా ట్రై చేసినా సరేనండి కొత్తిమీర అనేది త్వరగా కుళ్ళిపోతుందండి. ఆ విధంగా లేకుండా మనం ఇలా వాటర్ అనేది మాత్రం టూ డే త్రీ డేస్కి ఒకసారి అయితే వాటర్ అనేది చూసుకొని చేంజ్ చేసుకొని ఏమైనా బాగలేనిది ఉంటే ఒకటి అరా తీసేసామనుకోండి, మనకి ఎక్కువ రోజులైతే స్టాక్ ఉంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. మనం పచ్చిమిర్చి అనేది ఎక్కువ తెచ్చుకుంటాం కదండి. ఎక్కువ తెచ్చుకున్నప్పుడు మనం తొడిమలు అనేవి ఒలుస్తాం కదండి. ఒలిచేసి మనం ఎప్పుడైనా సరే అండి పచ్చిమిర్చి తెచ్చుకున్నప్పుడు పైన తొడిమలు ఉంటాయి కదండి, ఆ తొడిమలు అనేవి ఒలిచేసుకొని పెట్టుకున్నాం అనుకోండి పచ్చిమిర్చి ఎక్కువ రోజులైతే స్టోర్ ఉంటుందండి.
ఇప్పుడు వచ్చేసరికి ఆ తొడిమలు అనేవి మనం తీసేటప్పుడు మనకి చేతులు అనేవి మంటలుగా ఉంటాయి కదండి. ఇప్పుడు మనం తొడిమలు తీసిన చేతితోటి మనం ఏం టచ్ చేసినా, పిల్లల్ని టచ్ చేసినా, వాళ్ళకి ఏమైనా పెట్టాలన్నా సరే అండి వాళ్ళకు కూడా చేతులు మండుతాయి. అంటే మనం ఏమైనా టచ్ చేసినా కూడా మన కళ్ళు అలా టచ్ చేసినా కూడా మన కళ్ళు అనేవి కూడా మండుతాయి కదండి. అలా లేకుండా ఉండాలి అని అంటే మనం ఇలా పచ్చిమిర్చి తొడిమలు తీసేటప్పుడు కవర్స్ ఉంటాయి కదండి, కవర్స్ అనేవి అవైలబుల్గానే ఉంటాయి కదా. ఆ కవర్స్ అనేవి తొడిగేసుకొని మనం ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసుకున్నాం అనుకోండి, మనం వేసేసుకొని మనం తొడిమలు అనేవి తీసామనుకోండి, ఎన్ని తీసినా సరేనండి మనకు మంట అనేది ఉండదండి. మళ్ళీ ఆ కవర్స్ని పక్కన పడేస్తాం కాబట్టి ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. మీ దగ్గర ఏ బాక్స్ అయినా, ఇప్పుడు బిర్యానీ బాక్సులు ఉంటాయి కదండి, అవైనా పర్లేదండి. నా దగ్గర అయితే ఎక్సోరా ఉండేది అయిపోయిన తర్వాత సోప్ బాక్స్ ఉంటుంది కదండి, అదైతే నేను యూస్ చేస్తున్నానండి. మీ దగ్గర ఏదైనా సరే అండి డిస్పోజబుల్ బాక్స్ ఉంటే అది తీసుకోవాలండి. దాంట్లోకి వచ్చేసరికి విమ్ లిక్విడ్ అయితే కొంచెంగా వేస్ వేసానండి. తర్వాత వచ్చేసరికి టిష్యూస్ ఉంటాయి కదండి, ఒక ఫైవ్ are six మీ ఇష్టం అండి, మీరు ఎన్నైనా వేసుకోవచ్చండి. ఒక ఫైవ్ are six tissues వరకు వేసేయాలండి. వేసిన తర్వాత మనం ఫైవ్ టు సిక్స్ డ్రాప్స్ వచ్చేసరికి వెనిగర్ అనేది వేస్తున్నామండి. వైట్ వెనిగర్ అనేది వేస్తున్నామండి. ఇలా వేసిన తర్వాత కొంచెమే వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. టిష్యూ పేపర్ అన్నీ పూర్తిగా తడిగా అయ్యేటట్టు చూసుకోవాలండి. కిచెన్లో ఇది దేనికోసం ఉపయోగిస్తామంటే కిచెన్లో వస్తే వచ్చేసరికి మనకు వంట అనేది పూర్తయిన తర్వాత ఆయిల్ మరకలు, జిడ్డు మరకలు అనేవన్నీ ఉంటాయి కదండి. అవన్నీ మనం క్లీన్ చేసుకునేదానికి ఒక టిష్యూ అనేది తీసుకుని ఆ టిష్యూ పేపర్ని తీసుకొని మనం కిచెన్ అనేది టైల్స్ కానీ కిచెన్ ప్లాట్ఫామ్ కానీ కింద ఉంటుంది కదండి, కింద అయినా కానీ నెక్స్ట్ బ్యాక్ సైడ్ ఉంటుంది కదండి, ఆ బ్యాక్ సైడ్ అయినా కానీ స్టవ్ బ్యాక్ సైడ్, స్టవ్ కింద, స్టవ్ పైన మొత్తం అండి ఈ టిష్యూస్ అనేది తీసుకొని మనం క్లీన్ చేసాము అని అంటే చాలా నీట్గా చాలా ఈజీగా అయితే మనకు క్లీన్ అవుతుందండి. మామూలుగా మన వంట అనేది చేసేటప్పుడు పొరపాటున ఆయిల్ అనేది పడుతుంది, అది జిడ్డు జిడ్డు ఎంత ఎంత క్లీన్ చేసినా సరేనండి మనం ఏమైనా క్లాత్ పెట్టి క్లీన్ చేసామనుకోండి మళ్ళీ ఆ క్లాత్ని పిండేసుకోవాలన్నా చాలా టైం పడుతుంది కదండి. ఈ విధంగా టిష్యూ అనేది యూజ్ చేసామనుకోండి, మనం టిష్యూ ఉన్నంత వరకు యూజ్ చేస్తాం, మళ్ళీ ఇంకొక టిష్యూ తీసుకుంటాము, మనం పిండాల్సిన ప్రాబ్లం అనేది లేకుండా నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే మనకి ఎక్కువగా జిడ్డు ఉంది అని అనుకున్నప్పుడు, ఎక్కువ మురికింది అని అనుకున్నప్పుడు, ఆయిల్ జిడ్డు అనేది ఉంది అని అనుకున్నప్పుడు ఈ విధంగా అయితే మనం టిష్యూస్ అనేవి వెనిగర్ అనేది వేసేసుకొని మనం క్లీన్ చేసామనుకోండి చాలా నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. స్టవ్ వెనక జిడ్డు అనేది ఉంటుంది కదండి, ఆ జిడ్డు కూడా చాలా త్వరగా అయితే క్లీన్ అవుతుందండి. చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిందో చూడండి, ప్లాట్ఫామ్ అంతా చాలా నీట్గా అయితే క్లీన్ అయింది కదండి. ఈ విధంగా చాలా నీట్గా క్లీన్ అవుతుందండి. నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఇప్పటివరకు వీడియోని లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితేనే లైక్ చేయండి. మీకు ఏ టిప్ బాగా నచ్చిందో తప్పకుండా మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇప్పుడు వస్తే నెక్స్ట్ టిప్లో వెళ్దామండి. మనం నిమ్మకాయలు అనేవి పిండేసిన తర్వాత నిమ్మ తొక్కలు అనేవి ఏం అవసరం ఉంటుంది అని పడేస్తాం కదండి, వాటిని అయితే చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు చూడండి, వాటర్ అనేది వేడి పెట్టుకోవాలండి. వాటర్ అనేది వేసుకున్న తర్వాత ఆ నిమ్మ తొక్కలు అనేవి వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కొంచెం విమ్ లిక్విడ్ ఉంటుంది కదండి, అదైతే కొంచెం అయితే వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత ఈ విధంగా కలిపేసుకొని బాగా మర మరిగిన తర్వాత మనం వచ్చేసరికి కొంచెం ఉప్పు అనేది వేసుకోవాలండి. హాఫ్ టేబుల్ స్పూన్ అయితే ఉప్పు వేసానండి నేను. ఇలా వేసుకున్న తర్వాత ఒక పొంగు అనేది రావాలండి. వాటర్ అనేది ఒక పొంగు వచ్చాక స్టవ్ ఆఫ్ చేయాలండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే మనకు ఒక పొంగు అనేది వచ్చేంత వరకు అయితే ఉంచుకోవాలండి. చూస్తున్నారు కదండి, దీన్ని వచ్చేసరికి చాలా బాగా అయితే యూస్ చేసుకోవచ్చండి. ఇలా వేడిగా ఉన్నప్పుడే మనం వాటర్ బాటిల్స్ ఉంటాయి కదండి, స్టీల్ వాటర్ బాటిల్స్ ఉంటాయి కదండి, అవి వచ్చేసరికి మనం డైలీ యూస్ చేస్తుంటాం కదండి. బ్యాడ్ స్మెల్ అనేదే కాకుండా గార పట్టినట్టు అలా ఉంటుంది కదండి లోపలంతా. అలా లేకుండా ఉండాలి అని అంటే మనకి ఈ వాటర్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా హాట్ వాటర్ అనేది వేసుకుని మనం షేక్ చేసుకొని బాగా మనం నీట్గా కడిగేసుకున్నాం అనుకోండి, మంచి షైనీగా మనం కొత్త బాటిల్ కొన్నామా అన్నంత షైనీగా చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను క్లీన్ చేశాక కూడా మీకు చూపిస్తానండి బాటిల్ ఎంత బాగా ఎంత బాగా క్లీన్ అయిందో చూస్తే మీకే అర్థమవుతుందండి. మనం కొత్త బాటిల్ తెచ్చుకున్నంత బాగా షైన్ అవుతుందండి. మనం ఈ వాటర్ని అయితే పొడి క్లాత్లో వేసేసుకొని మనం ఫ్రిడ్జ్ డోర్ ఉంటుంది కదండి, ఆ ఫ్రిడ్జ్ డోర్ని కూడా క్లీన్ చేసుకోవచ్చు అండి. చాలా నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. నేను చూపిస్తాను అండి. ఈ విధంగా బాటిల్ క్లీన్ చేసుకోవచ్చు అండి. ఈ వాటర్ వచ్చేసరికి వేడి వాటర్ వేసాం కదండి, మనం స్టీల్ బాటిల్ కాబట్టి వేడి వాటర్ వేసామండి. మనం ప్లాస్టిక్ బాటిల్స్ ఉంటాయి కదండి, అలాంటి బాటిల్స్ క్లీన్ చేయాలి అని అనుకుంటే కొంచెం చల్లారాక ఈ వాటర్ వేసుకుని క్లీన్ చేసుకున్నా కూడా చాలా నీట్గా క్లీన్ అవుతుందండి. స్టీల్ బాటిలే కాదండి, ప్లాస్టిక్ బాటిల్ని కూడా ఈ విధంగా నీట్గా అయితే ఈ వాటర్తో అయితే క్లీన్ చేసుకోవచ్చు అండి. ఫ్రిడ్జ్ డోర్ని కూడా మనము ఈ వాటర్తో అయితే క్లీన్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. మనం టీ అనేది పెట్టుకుంటాం కదండి, టీ అనేది పెట్టుకున్నాక టీ ఇది వస్తుంది కదండి. ఇది వచ్చేసరికి ఏం అవసరం ఉంటుంది, టీ పొడి అనేది పడేస్తాం కదండి. అలా పడేయకుండా మన దగ్గర ఇంట్లో మొక్కలు అనేవి ఉంటాయి కదండి, ఆ మొక్కలకి వేసామనుకోండి ఎరువులాగా చాలా బాగుంటుందండి. మొక్కలు అనేవి మంచిగా గ్రో అయ్యేదానికైతే ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. తప్పకుండా నెక్స్ట్ టైం అయితే మాత్రం టీ అనేది పెట్టుకున్న తర్వాత దాన్ని అయితే అస్సలు పడేయొద్దండి. టీ పొడిని ఈ విధంగా మనం మొక్కల్లోకి వేసుకునే దానికంటే వాడుకోవచ్చండి. మీరైతే టీ పొడిని అయితే ఎలా వాడతారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మిగతా వాళ్ళు కూడా కామెంట్ చూసే వాళ్ళు కూడా చూస్తారు కదండి, నేను కూడా చూస్తానండి. నెక్స్ట్ టైం మీరు చెప్పినట్లు కూడా చే చేసేదానికి ఉంటుంది కదండి, అందుకోసమేనండి. చూడండి, ఈ విధంగా అయితే మొక్కలు అనేవి మంచిగా గ్రో అయ్యేదానికైతే మనకి టీ పొడి అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. పడేయాల్సిన అవసరం లేదండి. పడేసే బదులు మనం మొక్కల్లో వేసామంటే వాటికి స్ట్రెంత్గా ఉంటుంది కదండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఒక ప్రమిద అయితే నేను తీసుకున్నానండి. ఈ విధంగా మనం ఈవినింగ్ టైంలో ఒక ప్ర ప్రమిద అనేది తీసుకుని వెల్లుల్లి ఉంటుంది కదండి, వెల్లుల్లి అనేది మనం తోలు తీసిన తర్వాత అది ఉంటుంది కదండి, ఆ తోలు అనేది ఉంటుంది కదండి, దాన్ని వచ్చేసరికి ఆ ప్రమిదలో అయితే వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మన దగ్గర కొంచెం వెల్లుల్లి తోలు అనేది ఉంటే ఈ విధంగా అయితే మనం ఈవినింగ్ టైంలో చేసామంటే మనకి దోమలు అనేవి రాకుండా ఉంటాయండి. ఆ పొగకైతే అది ఎలా అనేది నేను చూపించబోతున్నానండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత కర్పూరం ఉంటుంది కదండి, ఆ కర్పూరాన్ని వచ్చేసరికి మనం పౌడర్ చేసి వేసుకోవాలండి. పౌడర్ చేసి వేసుకున్న తర్వాత ఈ విధంగా వే మనకు వెలిగించుకుంటే దాని నుంచి ఒక పొగ అనేది వస్తుంది కదండి. ఆ పొగ వల్ల వచ్చేసరికి దోమలు అనేవి రాకుండా ఉంటాయండి. ఈవినింగ్ టైంలో ఈ విధంగా మనం డోర్ ఉంటుంది కదండి, మెయిన్ డోర్ దగ్గర పెట్టేసుకున్నామంటే దోమలు అనేవి రాకుండా ఉంటాయండి. తప్పకుండా అయితే ట్రై చేయండి.
చూడండి, ఈ విధంగా అండి మనం వెలిగించేసుకొని పెట్టుకున్నామనంటే ఆ స్మెల్కి అయితే వెల్లుల్లి ఘాటు స్మెల్ ఉంటుంది కదండి, ఆ ఘాటు స్మెల్కి అయితే దోమలు అనేవి చిన్న చిన్న పురుగులు అనేవి వస్తాయి కదండి. ఆ చిన్న చిన్న పురుగులు అనేవి రాకుండా ఉంటాయండి. మీరు విండోస్ దగ్గర కానీ మెయిన్ డోర్ దగ్గర కానీ మీకు ఎక్కడ దోమలు ఎక్కువగా అనిపిస్తాయో ఆ ప్లేస్లో అయితే మనం పెట్టేసుకున్నామనంటే రూమ్స్ ఉంటాయి కదండి, రూమ్స్లో అట్లా పెట్టేసుకున్నామనంటే ఆ ఘాటు స్మెల్కి అయితే దోమలు అనేవి రాకుండా ఉంటాయండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. వెల్లుల్లి అనేది తీసేసిన తర్వాత మనకి కాడలు అనేవి ఉంటాయి కదండి, వెల్లుల్లి కాడల్ని కూడా మనమైతే యూస్ చేసుకోవచ్చండి. అది ఎలా అంటే పప్పులు ఉంటాయి కదండి, ఈ పప్పులు అనేవి మనకి కొన్ని రోజులకే మెత్తబడిపోవడం అలా జరుగుతుందండి. మెత్తబడిపోవడము, పురుగులు అనేవి రా రావడం అలా ఉంటుంది కదండి. అలాంటప్పుడు అయితే మనం ఈ వెల్లుల్లి కాడలు ఉంటాయి కదండి, ఈ వెల్లుల్లి కాడలు అనేవి వేసాము అని అంటే పప్పులు అనేవి మెత్తబడకుండా, పురుగులు అనేవి పట్టకుండా, ఘాట్ స్మెల్కి పురుగులు అనేవి రాకుండా ఉంటాయండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. మీ దగ్గర వుడెన్ స్పూన్ ఉంటే కూడా వుడెన్ స్పూన్ కూడా వేసుకోవచ్చండి. నా దగ్గర అయితే అప్పుడు అవైలబుల్ లేదండి ప్రస్తుతానికి, అందుకోసమని నేను వేయలేదండి. మీ దగ్గర అవైలబుల్ ఉంటే అదైనా వేసుకోవచ్చండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఈ tips అన్నింటిలో మీకు ఏ ఏ టిప్ నచ్చిందో తప్పకుండా మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఇది వచ్చేసరికి మీరు చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసరికి బియ్యం గంజండి. ఇది వచ్చేసరికి నేను దేనికి యూజ్ చేస్తానంటే జుట్టుకండి. జుట్టు అనేది ఎక్కువగా ఊడిపోతుందండి. ఏమో మరి చలికాలంలో ఎక్కువగా ఊడుతుంది అని అంటారండి, అది నిజమో కాదో నాకైతే తెలియదు, కానీ నాకైతే ఎక్కువగా ఊడుతుందండి. బియ్యం గంజి ఉంటుంది కదండి, ఈ గంజిలో వచ్చేసరికి కొంచెం షాంపూ అనేది వేసుకొని నేను తలకు అనేది అప్లై చేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఒక ట్వంటీ మినిట్స్ అలా ఉంచేసుకొని నేను తలస్నానం చేస్తున్నానండి. నాకైతే కొంచెం బెటర్గానే అనిపించిందండి. మీరు కూడా మీకు ఏమైనా tips తెలిస్తే తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. కామెంట్స్ అయితే ప్రతి ఒక్కరు చూస్తారు కదండి, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుందండి. నిజంగా ఈ మధ్య అయితే ఎక్కువగా జుట్టు అనేది ఊడిపోతుందండి. జుట్టు ఊడే వాళ్ళకందరికీ ఈ టిప్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి. జుట్టు అనేది సిల్కీగా, షైనీగా, హెయిర్ ఫాల్ అనేది లేకుండా, కుదుళ్ళు అనేవి గట్టిగా స్ట్రాంగ్గా అయితే ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. Thank you.